అందరికీ నమస్తే అండి. నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటా, మా జర్నలిస్ట్ సాయి ఖాళీ వాట్సాప్లో వచ్చిన మెసేజ్లు మాత్రం చదివేసి తను ఒక గొప్ప జర్నలిస్ట్గా ఫీల్ అయిపోతుంటాడని చెప్పేసి. ఇప్పుడు ఒక వీడియో చేసుకొచ్చాడు. కొడాలి నాని ఆరోగ్యానికి సంబంధించి తను ముంబై ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, హైదరాబాద్లోనే ట్రీట్మెంట్ చేయించుకుంటే అయిపోయేది కదా, ముంబై వరకు ఎందుకు వెళ్ళాడంటే తన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. ఒకవేళ ఎవరైనా సరే కావాలని ఏదైనా చేసే అంటే డైరెక్ట్గా ఏమీ చేయలేనప్పుడు ఈ విధంగా ఏదైనా చేసి చంపేసే ప్రయత్నం చెయ్యొచ్చేమో, అందుకని చెప్పేసి అని సన్నిహితులు ఒప్పుకోలేదు. సన్నిహితుల బలవంతంతో కొడాలి నాని ముంబై వెళ్ళిపోయాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. పైగా చివరలో ఇది ధృవీకరించని అంశం, అంటే ధృవీకరించని సమాచారం, అంటే ఆ సమాచారం నిజమో కాదో తెలీదు. వీడు మాత్రం వీడియో చేసాడు ఇక్కడ. మనం అలా చేయకూడదు కదా కూడా సాయి. ఇప్పుడు కొడాలి నాని చచ్చిపోవాలని చెప్పేసి ఎవడో కోరుకుంటా, మేమైతే అస్సలు కోరుకుంటా, వాడైతే బతుకుండాలని అనుకుంటున్నాం. ఆడికి ఆయుష్ ఎంతవరకు ఉందో, నూరేళ్ళు ఉంటే నూరేళ్ళు కూడా కొడాలి నాని వ్యక్తి పోకూడదు, ప్రాణాలతో బతికే ఉండాలి. ఒక వ్యక్తి చనిపోవాలని చెప్పేసి మేము కోరుకుంటలేదు. ఆడు బతికే ఉండాలి, ఆడు బతికే ఉండాలి, బతుకున్నంతసేపు కుక్కలా అలా ఉండాలి, అంతేగాని మొరగకూడదు. మా కోరిక అది. ఆడు పోవాలని చెప్పి మేము కోరుకుంటలా. ఏ రోజు ఎవడు అనుకోవాలి అసలు కొడాలి నాని పోవాలి చచ్చిపోవాలని చెప్పి మేము అనుకోవాలా. ఆడు నోరు మూసుకొని కుక్కలాగా ఒక మూల మీద ఒక మూలన కూర్చొని ఉండాలి, అలా చూస్తూ ఉండాలి అని కోరుకున్నాను తప్పితే ఆడు చచ్చిపోవాలని చెప్పేసి ఎవడన్నా అనుకున్నాడా? ఆయన ఎవడన్నా చంపేస్తాడా? ఆడుకున్న జబ్బులకు ఆడుకున్న అలవాట్లకి ఆడే పోతాడని చెప్పేసి డాక్టర్లే కదా చెప్పింది, అవునా? అర్జెంటుగా ఒక స్పెషల్ ఫ్లైట్లో కొడాలి నానిని ముంబై ఎందుకు తీసుకెళ్తారు? ఏమండి అంత అవసరం కానప్పుడు ముంబై ఎందుకు తీసుకెళ్ళాలి? అంటే నిఘా ఉంటుందా? కొడాలి నాని పైన నిఘా పెట్టేశారా? ఆడ హాస్పిటల్లో ఉండి మ్యానిపులేట్ చేసి డాక్టర్లని ఏదో రకంగా చేసి వాడిని చంపేస్తారా? నువ్వు ఒక జర్నలిస్ట్వా? నీకు ఎవడరా ఇచ్చిన సమాచారం అంటే?